నమస్తే, welcome to our channel. YCP నేత అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఫైల్స్ని దగ్ధం చేసినటువంటి కేసులో ఏవన్గా ఉన్నటువంటి వంకిరెడ్డి మాధవరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. మరి సిఐడి అధికారులు ప్రశ్నల వర్షం కురిపించినట్లు కూడా తెలుస్తుంది. ఇంతకీ ఏం సమాధానం చెప్పాడు, అసలు ఆన్సర్ ఇవ్వడానికి సహకరించాడా లేదా, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
Madhava Reddy, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు, మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి రికార్డులు కానివ్వండి, లేదు అంటే అసలు తహసీల్దార్ ఆఫీస్లో, సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి రికార్డ్స్ అన్నీ కూడా మీ ఇంట్లో ఎందుకున్నాయి, ఇటువంటి ప్రశ్నలు ఎన్నో కూడా సిఐడి అధికారులు మాధవరెడ్డికి సంధించారు. మరి ఆయన ఎటువంటి ఆన్సర్స్ ఇచ్చారు, ఇంతకీ విచారణకు సహకరించారా లేదా, ఈయన విచారణతో ఎవరి మెడకు ఉచ్చు బిగయనుందంటారు, మీరేమంటారు సార్?
Madhava reddy పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ప్రధాన అనుచరుడు. ఫైళ్ల దగ్ధం కేసుకు సంబంధించి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన సందర్భంలో అతని ఇంటి సోదా చేసిన సందర్భంలో దాదాపుగా తహసీల్దార్ కార్యాలయంలో, రెవెన్యూ ఆఫీసులో ఉండాల్సిన దాదాపు 500 ఫైల్స్ తన ఇంట్లో దొరికాయని చెప్పి సిఐడి గుర్తించడం జరిగింది. గుర్తించిన దానికి వాళ్ళు ఎందుకు అంటే నీ ఇంట్లో ఎందుకున్నాయి, నీకేం సంబంధం, నువ్వేమన్నా రెవెన్యూ అధికారివా, నీకు ఎవరు అందించారు, ఇక్కడికి రావడానికి కారణాలు ఏంటని అతన్ని ప్రశ్నల వర్షం కురిపించారు. కానీ అతను ఎలాంటి సమాధానం అయితే చెప్పలేదు, అసలు సహకరించలేదు సిఐడి అధికారులకు అనేది కూడా మనకు వస్తున్న వార్తల్ని బట్టి తెలుస్తుంది. దాంతోపాటు చాలా అంశాలని కూడా పొందుపరచడం జరిగింది. ఈ రిపోర్ట్లో మనం చూసుకున్నట్టయితే దాదాపు అంటే 500 ఫైల్స్ రావడం, దానికి సంబంధించి భూములకు సంబంధించి, పట్టాలకు సంబంధించి, రిజిస్ట్రేషన్కి సంబంధించి ఇవన్నీ కూడా ఆ పేపర్స్లో ఉండడం అనేది ప్రధానంగా ఉంది. దాంతోపాటుగా ఏదైతే నిషేధిత భూముల జాబితాలో ఉన్న వాటిని రిలీజ్ అవుతాయని చెప్పి, త్వరలో రిలీజ్ అవుతాయి, 2023 రిలీజ్ అవుతాయని చెప్పిన సందర్భంలో రిలీజ్ అయ్యే 14,000 ఎకరాలకు సంబంధించి కూడా అతని దగ్గర పేపర్స్ ఉన్నాయి. అంటే ఈ విషయాలన్నీ నీకు ఎలా తెలుసు? ఈ 1400 ఎకరాలు రిలీజ్ అయిన తర్వాత ఈ నిషేధిత జాబితా నుంచి బయటికి వచ్చిన తర్వాత వాటిని ఆ సమయానికి నిషేధిత జాబితా నుంచి బయటికి వస్తాయని నీకు ఎలా తెలుసు అనే దాన్ని కూడా ప్రశ్నించినప్పటికీ అతను నాకేం తెలియదు, నేను రియాల్టర్ని, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాను అనేదో డొంక తిరుగుడు సమాధానాలు చెప్పడం జరిగింది. మరొక విషయం ఏంటంటే ఏదైతే ఫైళ్ళ దగ్ధం కేసులో అరెస్ట్ అయిన వారితో చాలా సందర్భంలో మాట్లాడడం జరిగింది. పిఏతో కూడా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏతో 660 సార్లు అతను ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఎందుకు మాట్లాడినామని చెప్పిన దాన్ని కూడా అతను ఏ విధమైన సమాధానం చెప్పలేదు. దాదాపుగా చూసుకున్నట్టయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ప్రధాన అనుచరుడుగా ఉన్న ఇతను ఈ కేసుకు సంబంధించి ఫైళ్ళ విషయం ఖచ్చితంగా ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధం లేకుండా జరగదు అనేది మనకు ఇక్కడ అంటే ఇక్కడ చూస్తున్న ఆయన ఫైల్స్ను కానీ ఆయన దగ్గర చూస్తున్న ఆధారాలని బట్టి కానీ సిఐడి సేకరించిన వాటిని మనం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఇది మంత్రి ప్రమేయం లేకుండా ఇలాంటివి జరగవని తెలుసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఫైళ్ళ దగ్ధం అనేది గవర్నమెంట్ మారుతుందని తెలియగానే ఫైళ్ళ దగ్ధం చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని కూడా అరెస్ట్ చేసే క్రమంలో సోదాలు నిర్వహించిన సమయంలో చాలా అంశాలు కూడా బయటకు రావడం జరిగింది. దానికి ఎలాంటి సమాధానం చెప్పాలి, అసలు సహకరించలేదు సిఐడి అధికారులకు అనేది కూడా అతని మీద అభియోగం అయితే మోపడం జరిగింది.
వాళ్ళ ఇంట్లో ఏవైతే డాక్యుమెంట్స్ లభించాయో అందులో కొన్ని ఫోర్జరీ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి అని చెప్పి చెప్పారు సార్. ఏంటి అసలు ఈ ఫోర్జరీ ఏంటి? ఇది మొత్తానికి ఆయన గనక నోరు విప్పితే ఎవరి మెడకు ఉచ్చు బిగేనుందంటారు? అంటే ఫోర్జరీ కానివ్వండి, లేదు అంటే ఈ మదనపల్లె సబ్ కలెక్టర్లో డాక్యుమెంట్స్ దగ్ధం కానివ్వండి, ఏంటి అంటారు అసలు?
ఖచ్చితంగా అంటే తీగ లాగితే డొంక కదులుతుంది అన్నట్టుగా అది కేసు దగ్ధం కేసు నుంచి మొదలు పెట్టుకుంటే ఫైల్ వరకు వచ్చింది, ఫోర్జరీ వచ్చింది. అందులో 14,000 ఎకరాల భూమికి సంబంధించిన నిషేధిత జాబితా నుంచి తొలగించబడే భూమిని అవి ఆక్యుపై చేసుకోవడానికి, అంటే నిషేధిత జాబితా నుంచి ఒకవేళ రిలీజ్ అయిన తర్వాత ఎవరి పట్టా భూములు వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాంటి భూములను కూడా కబ్జా చేసే ఉద్దేశంతో అవి ఎప్పుడు రిలీజ్ అవుతాయనే విషయం రెవెన్యూ అధికారులకు, కలెక్టరు, ఆర్డీఓలకు తెలుస్తుంటాయి. కానీ ఈ వ్యక్తికి అంటే ఇతను ఎలాంటి రెవెన్యూ ఆఫీస్లో పనిచేయని వ్యక్తికి ఏ విధంగా తెలిసింది అనేది కూడా ఇక్కడ గమనించాల్సిన అవసరంగా కనిపిస్తుంది. ఎందుకంటే మినిస్టర్ దగ్గర ఎవరైతే అనుచరులు ఉన్నారో, అతని దగ్గర పనిచేస్తున్న వాళ్ళు, అతని పిఏగా పనిచేస్తున్నారు, వాళ్ళందరూ కూడా ఈ దగ్ధం కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ సందర్భంగా చూసుకున్నట్టయితే అసలు సోదాలు ఇతని దగ్గర నిర్వహించడం జరిగింది. అంటే వాళ్ళందరూ కలిసి ఇతని దగ్గర ఆ ఫైల్స్ దాచిపెట్టారా అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారో, అలాగే అనుచరులు ఉన్నారో, పిఏ తోటి చాలా డీలింగ్స్ నడిచినట్టుగా కనిపిస్తుంది. చాలా ఫోన్లు చేసినట్టు, మునిరాజు ఏదో పేరుంది అతని పేరు, అతనితో చాలాసార్లు ఫోన్ సంభాషణ జరిగినట్టుంది. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏ మాట్లాడిందంటే ఖచ్చితంగా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధం లేకుండా, ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఈయన ఇవన్నీ పనులు చేసే అవకాశం ఉంటుంది. దీనికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఫోర్జరీలు చేయడం అనేది అంటే ల్యాండ్కు సంబంధించిన డాక్యుమెంట్స్ను మరొకరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడానికి ఫోర్జరీ చేసినట్టుగా ఇది జరుగుతుంది. దీంతో పాటుగా మనం చూసుకున్నట్టయితే ఇతన్ని సిఐడి అధికారులు అక్కడికి తీసుకొచ్చిన క్రమంలో వైసీపీ కార్యకర్తలు కూడా దానికి చొచ్చుకుపోయే ప్రయత్నం చేయడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు ఒక నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అంటే ఈ విధంగా చేస్తున్నారంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అనేది ఇక్కడ అర్థమవుతున్న విషయంగా మనం చెప్పొచ్చు.
ఓకే సార్, మరి ఆయనను విచారణకు తీసుకెళ్లే సమయంలో కూడా ఎన్నో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్తున్నారు సార్. మరి వైసీపీ నాయకులంతా కూడా ఆయన దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటి అసలు ఒక విచారణకు తీసుకెళ్లే వారి దగ్గరికి ఇలాంటి నాయకులు వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఖచ్చితంగా తమ నాయకుడికి ఏదైనా అవుద్ది, మీరు అడిగినట్టుగా ఇది ఎవరి తలకు చుట్టుకుంటుంది అన్నప్పుడు తను ఒకవేళ అప్రూవర్గా మారినప్పుడు విషయాలన్నీ బయట పెట్టాల్సి వస్తుంది. విషయాలన్నీ బయటకు పెట్టాల్సి వచ్చినప్పుడు అక్కడ ప్రధాన అంటే ఎవరి అనుచరుడైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధం లేకుండా ఈ విషయాలన్నీ జరిగాయా, జరిగితే అతను ఖండిస్తాడు, నాకేం సంబంధం లేదు, అతను నాకు తెలియకుండానే ఇవన్నీ చేయడం జరిగిందని కనీసం ఖండించనని ఖండించాలి. లేదంటే వెనుకోసకొచ్చే ప్రయత్నంలో భాగంగా, ఎందుకంటే అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అనుచరగణం ఉంది, వైసీపీ కొంత బలంగా ఉన్న జిల్లా కావడంతో ఆ కార్యకర్తలకు మా నాయకుడిని ఎక్కడ బయటపడేస్తారో, మా నాయకునికి సంబంధించి వివరాలు ఎక్కడ బయటపడతాయని చెప్పి ఆ క్రమంలో అది నిరసన కార్యక్రమం చేసిన లోపలికి కూడా చొచ్చుకుపోయే ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇది వైసీపీ నాయకులకు ఎవరికో ఒకరికంటే పెద్ద నాయకులకే మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పటివరకు అయితే అతను విచారణకు సహకరిస్తలేడు. ఎన్ని రోజులు సహకరించడు, సహకరించని రోజులు అతను రిమాండ్లో ఉంచుకుంటారు. పోలీసులు పదే పదే ప్రశ్నలు అడుగుతారు. ఆ ప్రశ్నలకు సమాధానం రాబట్టే వరకు అతన్ని వదిలే ప్రసక్తే లేదు. ఈలోపు బెయిల్కి సంబంధించిన వ్యవహారం నడుస్తూ ఉంటుంది, మధ్యంతర బెయిలో లేదంటే ఈ బెయిల్కి సంబంధించింది నడుస్తుంటుంది. కానీ ఇప్పటివరకు అంటే అతను ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా సిఐడి అధికారులు మరొకసారి కోర్టుకు ఒకవేళ ప్రజెంట్ చేసినా మాకు సహకరించట్లేదు అని చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు అతని ఇంట్లో దొరికిన ఆధారాలు కానీ ఈ ఫోర్జరీయే కానీ ఈ అంశాలకు సంబంధించి ఎంతవరకు బయట అంటే కొన్ని లిమిటేషన్స్ వరకు వీళ్ళు బయట పెట్టే అవకాశం ఉంటుంది. అంటే తనను తాను రక్షించుకోవడం ఒకటైతే, తన పైన వాళ్ళు ఏమైనా పర్లేదు నేను రక్షించబడితే చాలా అనేది ఒకటి ఉంటుంది. లేదంటే నా పైన ఉన్న మా నాయకుడు సేఫ్గా ఉంటే నన్ను ఎప్పటికైనా బయటికి తీసుకొస్తాడు, నా పైన ఉన్న వాళ్ళని నేను ఎందుకు ఇరికించాలి, ఆ శిక్ష ఏదో నాకు పడినా పర్లేదు అనే ఒక కార్యకర్తలు ఉంటారు. అంటే వాళ్ళ అనుచరులు ఉంటారు. ఏదైనా సరే నాతోటే క్లోజ్ అవ్వాలి, నేను ఈ జైల్లో ఉన్నట్టయితే నన్ను ఖచ్చితంగా మా పైన ఉన్న నా నాయకులు తీసుకొస్తారు అనేది ఒక ఎత్తు అయితే, లేదు నేను కొంతవరకు కొన్ని లీక్ చేసి కొంత బయటపడవచ్చు అనేది మరొక అంశం. అలా కాకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడం అనేది మరొక అంశం. అంటే పూర్తిగా జరిగింది అని చెప్పే అంశం అయితే మనం ఊహించలేము. ఎందుకంటే అంత అనుచరగణం ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో వివరాలు బయటపెట్టే అవకాశం లేదు. కొంత పార్షియల్గా ఏమన్నా చెప్పినట్టయితే దాని ఆధారంగా ఇంకా పైన ఎవరు ఉన్నారని కొంత తెలుసుకునే అవకాశాలు అయితే ఈ కేసు విషయంలో మనకు కనిపిస్తున్నాయి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.